Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని బొమ్మువానిపాలెంలో పట్టా భూముల్లో ఇసుక తవ్వకాలపై కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో పర్యావరణ సంబంధిత ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. బొమ్మువానిపాలెంలో సర్వే నంబర్ 196, 200, 200/2, 201, 201/1, 200, 206, 207, 207/1, 208, 207/1, 208/2, 225/1, 226 సర్వే నంబర్లలో ఇసుక తవ్వకాలకు సంబంధించి ఈ సభ నిర్వహించారు. ఆరుగురు రైతులకు సంబంధించి 20 ఎకరాల 16 సెంట్ల భూమిలో రైతులు ఇసుక తవ్వకాలు చేసుకునేందుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణ సభకు జిల్లా రెవెన్యూ అధికారి SK Khajavali, environmental executive engineer Nazeer Begum, mining DD Prakash Kumar, mining RI CH Anjaneyulu, RWS AE Sudhakar, tahsildar G Siddhartha, MPDO V Vijayalakshmi, MPP Bhimavarapu Padmavathi Sanjeeva Reddy, sarpanch Kolli Rajani, MPTC భీమారాణితో పాటు సర్వేయర్ శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్నింటినీ కూడా మినిట్స్ రూపంలో మనం పొందుపరిచి గౌరవ కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనం ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ అనేది చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజాభిప్రాయ సేకరణ అనేది ఏ ఏ సందర్భాలలో చేయవలసి వస్తుంది పర్యావరణానికి సంబంధించి అనేది ఈఈ గారు ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. వాటిలో మైనింగ్ అనేది కూడా ఒక రకమైనటువంటి యాక్టివిటీ. శాండ్ అనేది డీకాస్టింగ్ చేస్తూ ఉన్నాం కాబట్టి, శాండ్ డీకాస్టింగ్ అనేది మైనింగ్ లో ఒక పార్ట్ కాబట్టి మనం కంపల్సరీగా పర్యావరణ సంబంధిత ప్రజాభిప్రాయ సేకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఈరోజు బొమ్మవానిపాలెంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుమారుగా 20 ఎకరాల 16 సెంట్లు బొమ్మవానిపాలెంలోని 196, 200, 201 ఇట్లా మొత్తము ఒక ఏడెనిమిది సర్వే నంబర్లలో సుమారు ఆరుగురు రైతులకు సంబంధించినటువంటి 20 ఎకరాల 16 సెంట్లు, అంటే హెక్టార్లలో అయితే 6.932 హెక్టార్ల యొక్క ప్రైవేట్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ లో శాండ్ డీకాస్టింగ్ చేయడానికి అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారు. దాన్ని అప్రూవల్ చేసే ముందు కావాల్సినటువంటి ప్రొసీజర్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత చివరిలో ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ కూడా కంప్లీట్ చేసి పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 20 ఎకరాల 16 సెంట్లలో మనము 0.7 మీటర్ల లోతు వరకు మాత్రమే ఈ డీకాస్టింగ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. అలాగే ఈ డీకాస్టింగ్ అనేది ఒక సంవత్సర కాలం పాటు ఆ పర్మిషన్ అనేది ఉంటుంది. సంవత్సర కాలం పాటు దాటిన తర్వాత ఆ పర్మిషన్ అనేది చెల్లదు. ఆ లోపే డీకాస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే నూట